వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు ఈ నెల 27వ తారీఖున ఉదయం పూట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలతో పాటు స్వచ్ఛందంగా ప్రజలను కూడా సమీకరించి పెంచిన విద్యుత్ ఛార్జీల పైన నిరసన కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు, వారి పిలుపు మేరకే జరుగుతూ ఉంది. ఇక్కడ ప్రొద్దుటూరులో కూడా మేము 27వ తారీఖున ఉదయం వసంతపేట సాయిబాబా గుడి దగ్గర నుంచి 9:30 స్ట్రైట్ గా షాదీ మంజిల్ వరకు, వన్ టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర నుండి షాదీ మంజిల్ వరకు వచ్చి అక్కడి నుంచి లెఫ్ట్ సైడ్ గాంధీ రోడ్ లేకి టర్న్ అయి గాంధీ రోడ్ లో నుంచి మొట్టమొదటి ఎడమ వైపు వీధి లేక అంటే మున్సిపల్ ఆఫీస్ రోడ్ లేకి వచ్చి ఆ నుంచి మున్సిపల్ ఆఫీస్ దగ్గర రైట్ సైడ్ టర్న్ అయి కరెంట్ ఆఫీస్ దగ్గర పోయి అక్కడ డిఈ గారికి మెమరాండం ఇచ్చి ఒక అరగంట సేపు మా నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తాం. ఈ కార్యక్రమానికి ప్రొద్దుటూరు నియోజకవర్గ వ్యాప్తంగా సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, వార్డు మెంబర్లు, కౌన్సిలర్లు, మండలాధ్యక్షులు, మండల ఉపాధ్యక్షులు, గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వారా పదవులు అనుభవించి ఉన్నటువంటి నాయకులు, నాయకురాళ్లు, క్రియాశీలక కార్యకర్తలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేయోభిలాషులు, స్వచ్ఛందంగా కరెంటు బాధితులైన ప్రజలు. ఆ ప్రజలలో మహిళలను కూడా ఇన్వైట్ చేస్తా ఉన్నాం. మహిళలు కూడా, ఎందుకంటే వారికే ఆ భారం, కరెంటు భారం ఏందో తెలుసు కాబట్టి స్వచ్ఛందంగా సామాన్య పేద మధ్యతరగతి మహిళలకు సంబంధించిన మహిళలను కూడా ఈ ఉద్యమంలో పాల్గొనమని చెప్పి ప్రొద్దుటూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా నేను మనస్ఫూర్తిగా వారికి ఆహ్వానాన్ని పలుకుతా ఉన్నా. మా పార్టీ కౌన్సిలర్లకు, సర్పంచులకు కూడా తెలియజేస్తా ఉన్నా, మీ మీ గ్రామాల నుంచి, మీ మీ వార్డుల నుంచి మహిళలను కూడా భాగస్థులు చేసే ప్రయత్నం చేయండి. స్వచ్ఛందంగా మహిళలు పిలుచుకురండి. ఏ ఒక్క మహిళకు మభ్యపెట్టి గాని, ఆశ చూపించి గాని, ధనం ఇచ్చి గాని ఆహ్వానించకూడదు. సమస్యను మాత్రమే చెప్పి సమస్యను పరిష్కరించుకునే దానికోసం, ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చేదానికోసం మీ సహాయ సహకారాలు ఉద్యమానికి అవసరమని చెప్పి వారిని ఆహ్వానించమనే మా నాయకులందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నా.